చేస్తున్నాం. మనకు ఈ కళ్యాణోత్సవాన్ని మన యొక్క స్వాములు ప్రారంభం చేస్తాం.
గోత్రోద్భవస్య రెండకల గోత్రోద్భవస్య చిట్యాల సీతారామయ్య నామధేయస్య మంజులా నామ్ని ఉదనకం కమండాల గోత్రోద్భవస్య రమేష్ గౌడ్ నామధేయ శైలజా నామ్ని బుద్ధుల గోత్రోద్భవస్య వెంకటయ్య నామధేయస్య పద్మమ్మ నామధేయస్య గంధశీల గోత్రోద్భవస్య కొట్ర శ్రీలక్ష్మీ నామ్ని పానగంటి గోత్రోద్భవస్య రామస్వామి నామధేయస్య అంజనమ్మ నామ్ని అయినకుల గోత్రోద్భవస్య కటకం సుధాకర నామధేయస్య సరస్వతి నామ్ని పిల్లకల గోత్రోద్భవస్య దోశ దేవాలి నామధేయస్య నాగలక్ష్మి నామధేయస్య ముద్రల గోత్రోద్భవస్య చావాల గోత్రోద్భవస్య మేఘాలి నామధేయస్య కల్పనా నామ్ని కమండాల గోత్రోద్భవస్య సుర గోత్రోద్భవస్య సమరసింహారి నామధేయస్య సుసంజా గోత్రోద్భవస్య కవితా నామధేయస్య.
క్రోధినామ సంవత్సరంలో స్వామివారు అక్కడ అయోధ్యలో
అందరభవిష్య నారాయణ నారాయణ ఏ వేదగుం. అలాగే స్వామి
ధ్రువం ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్ర గోవింద రామచంద్ర మహారాజ్ కీ బోల్ సీతామాయి.
మాంగళ్య దేవతాయై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ప్రణామ సర్వైరాచార్యే సంప్రదాయాస్తు. మంగళం లక్ష్మీరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకట
గోవింద బోల్ రాజా రామచంద్ర మహారాజ్ की। మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం.
తలంబ్రాలు అయితే మన స్వామివారికి. అదేవిధంగా భద్రాచలం యొక్క తలంబ్రాలు ఆర్టీసీ వాళ్ళు మనకు ఏర్పాటు.
రామచంద్ర మహారాజ్ కి, బోల్ సీతామాయి కి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మీరు చెప్తే అయోధ్య వినపడాలి రాముల వారికి, బాలరామునికి. జై శ్రీరామ్, శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.